ఇప్పుడు మనం ధనురాశి వారి ఫలితాలు తెలుసుకుందాం.
ధనురాశి మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ధనురాశి. ఈ రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, సంపద ఒకేలాగా ఉంది, ఖర్చు కూడా ఒకేలాగా ఉన్నాయి. రాజపూజ్యం 1, అవమానం 5. ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి నలుగురిలో మాట్లాడేటప్పుడు సభలో సమావేశాల్లో ఆచితూచి మాట్లాడుతూ ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి కార్యసాధన, ప్రణాళికతో కార్యసాధన చేసే పనిని సాధిస్తారు. సౌభాగ్యకరమైన ఫలితాలు పొందుతారు. నూతనమైన ఆలోచనలతో అధికారాన్ని పొందుతారు. ఔషధ వ్యాపారులకు ప్రోత్సాహకరమైన కాదు. పరిశోధనా రంగ సంబంధ వ్యక్తులు నూతన విషయాలను ఆవిష్కరించి ప్రభుత్వ మన్ననలు పొందుతారు. ఈ రాశి వారికి కళత్రంతో సంబంధాలు మెరుగుపడతాయి. అంటే భార్యాభర్త సంబంధాలు మెరుగుపడతాయి. ఆర్థిక వృద్ధి, సంపద పెరుగుతుంది. సానుకూలతను పొందుతారు. వ్యాపార భాగస్వామ్య విషయాల్లో ఆనందాన్ని పొందుతారు. భూమి కొనే అవకాశాలు ఉన్నాయి. సంబంధ లావాదేవీల వలన లాభపడతారు. అంటే స్థలం విషయంలో అమ్మడం కానీ కొనడం కానీ చేసి తద్వారా ఆ లావాదేవీ వలన లాభాలు పొందుతారు. ప్రణాళికతో ముందు చూపుతో లాభాలు పొందుతారు. అక్టోబర్లో తలకు సంబంధించిన అనారోగ్యాలు, ఉదర సంబంధమైన అనారోగ్యాలు, నోటికి సంబంధించిన అనారోగ్యాలు, తల నరముల అనారోగ్యాలు, మెడకి సంబంధించిన అనారోగ్యాలు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. డిసెంబర్లో వైవాహిక సంబంధాలలో పరస్పర అవగాహన పెరుగుతుంది. వ్యాపారంలో ఆర్థిక లావాదేవీలు మెరుగుపడతాయి. క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కొంచెం అనైతిక కార్యక్రమాల సూచనలు ఉన్నాయి. అంటే మత్తు పదార్థాలు వాడటం కానీ, జూదము కానీ, బెట్టింగ్ కానీ మొదలైనటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటికి దూరంగా ఉండాలి. అసాంఘిక కార్యక్రమాలు, అనైతిక కార్యక్రమాలకి దూరంగా ఉండాలి. చెడు వ్యక్తులకి దూరంగా ఉండాలి. కుటుంబం మరియు తల్లిదండ్రులు సొంత గృహం ఏర్పాటు కోసం చేసుకునే ప్రయత్నాలు కొన్ని ఇబ్బందులతో ఆగిపోతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వైవాహిక జీవితం ఆనందకరంగా ఉంటుంది. ధైర్యంతో ఎంతటి కార్యాన్నైనా అవలీలుగా సాధించగలిగే శక్తి ఉంటుంది. కమ్యూనికేషన్ నైపుణ్యాలు పెరుగుతాయి. తోబుట్టువులతో సత్సంబంధాలు పెరుగుతాయి. ధైర్యము మరియు భావ వ్యక్తీకరణ ఆశావాదంగా ప్రభావితం చేస్తుంది. సృజనాత్మకతతో అన్ని అవకాశాలు చేజిక్కించుకుంటారు.
మిత్రుల నుంచి మద్దతు పెరుగుతుంది మరియు వారితో సమయం గడపడానికి తరచుగా అవకాశాలు లభిస్తాయి. స్నేహితులతో సమయం గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారు. కుటుంబం మరియు వ్యక్తిగత సంబంధాల కంటే స్నేహితులకే ఎక్కువ సహాయం చేస్తారు. డబ్బును కూడా ఖర్చు చేస్తారు. తోబుట్టు వలన కొన్ని సమస్యలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కానీ వారికి మీరు కూడా సహాయం చేయడానికి ప్రయత్నిస్తారు. వక్తృత్వపు పోటీలలో ఆకర్షణగా నిలబడి విద్యార్థులు బహుమతులు గెలుచుకుంటారు. అదృష్టం కలిసి వస్తుంది. ప్రోత్సాహకరమైన జీవితం అదృష్టం కలిసి వస్తుంది. సాంప్రదాయ భావాలను గౌరవిస్తూ సుదీర్ఘ తీర్థయాత్రలు చేస్తారు. ధార్మిక ప్రదేశాలపై ఎక్కువగా అభిరుచి కలిగి ఉంటారు. సాధన, ధ్యానము, ప్రాణాయామం వంటి కార్యక్రమాలను అవలంబిస్తారు. వృత్తి వ్యాపారాలలో ఘర్షణలు, ఒడిదుడుకులతో ఇబ్బంది పడతారు. స్థాన చలన సూచన కూడా ఉంది ఉద్యోగస్తులకు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 3. వీరికి శివరాత్రి అభిషేకము, రుద్రాభిషేకము, శివారాధన, విష్ణు సహస్రనామ పారాయణ చేసిన యోగప్రదంగా ఉంటుంది. వీరికి శుక్రవారం యోగప్రదంగా ఉంటుంది. శివారాధన చేసిన, విష్ణు సహస్రనామ పారాయణ చేసిన సమస్యలు పరిష్కారం అవుతాయి.